హలో అండి, చెక్అవుట్ చేసేస్తున్నాము.
चार हजार चार हजार साठ रुपये। అడ్వాన్స్ ఏం లేవా?
ఏమి లేదు.
ఓహో, దానికి ఉంటే సరిపోతుంది. चार हजार
అయితే అదిగో మన అక్కడ చూడండి.
మీరు రాసి
పొట్టి రావే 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 రావే.
దా తల్లి.
पच्चीस सौ रूम का और दो, एक थम्सअप ले दे, एक तीन पानी वाटर और दो पानी
అయ్యి ఎందుకంటే పక్క పక్కన పోతావు?
పక్కకు పోతుంది.
वाटर मिला के तेरह सौ पचास।
पूरा कितना?
అయితే ఇక బయలుదేరిపోతున్నాము.
चार हजार साठ रुपये।
చూడండి మన అక్కోడు ఎట్లా తయారైండో పొద్దున్నే.
चार हजार सात।
అది వస్తా అదరా నీకు
నాకి నాకీరా
మొత్తం పడేసి పడేసి
నాకి
కార్ తీసుకున్నావా?
ఉమ్.
నాన్న దగ్గర ఉంది, నాన్న దగ్గర ఉంది.
అయితే చెక్అవుట్ చేసినాము, వాళ్ళు వస్తున్నారు, మేమైతే బయలుదేరుతున్నాం. నా మనవాడు చూడండి అసలు ముందుకు పోతావా?
మీరు తెచ్చి కార్ తీసి కాకి తీసుకొని నాన్నకి ఇచ్చేసిన.
తీసుకుపోయినా. సరే.
ఆగు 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 ఆగు.
వాడు.
ఈరోజు ఎక్కడ ఇంకెళ్ళేది?
ఇప్పుడు డైరెక్ట్ ఇంకా ప్రయాగ్రాజ్.
ఇంకా డైరెక్ట్ ప్రయాగరాజ్ అంట.
ఆ తర్వాత
ఇగో తీసుకుపోయి వేసేసింది చూడు. ఇంకా మనము టిఫిన్కి లంచ్కి కదా డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇక వెళ్ళిపోయి ఇంకా ఇంకా సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉందంట.
సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ సాయంత్రం అవుతుంది కొంచెం.
సాయంత్రం వరకు వెళ్ళిపోతే మళ్ళా
ఇంకా అక్కడ ఉండి.
వద్దునానా, ఎందుకు అట్లా చేస్తావు? ఇదైతే ఇది మా పట్టు. వాళ్ళు ముగ్గురు ఒకటి, వాళ్ళు ఇంకా రాలే, వస్తున్నారు. అప్పాలని తిన్నాను ఒక బిట్లో వస్తురా?
ఆ!
ఇది నాకు వెనకనేనా?
కాదు, స్టైల్. మా అమ్మ అద్దాలు నాకు ఇచ్చింది. ఈ అద్దాలు ఎప్పటివి తెలుసా? నేను చిన్నప్పటివి.
నేను ఎప్పుడైనా అట్లా అంతే, ఇయర్స్ ఇయర్స్ ఉంటాయి నాకు.
ఎట్లున్నారా?
వస్తుంది,
మంచిగున్నావు.
మస్తు బాగున్నానా?
నీకే బాగున్నాయి.
హ్మ్.
ఏ ఎన్ని కొన్నా పిల్లలు ఏడు ఉంచుతుర్రా, ఇరగొట్టుడే అండి. నా దగ్గర ఎన్ని ఉండేనో.
ఇట్లా ట్రిప్పులు ట్రిప్పులకు వచ్చినప్పుడు ఆ ట్రిప్పుకి మటుకు కొనుక్కోవాలి.
ఆ?
ఒక ట్రిప్పుకి మటుకు కొనుక్కోవాల్సింది.
నేను అసలు ఎన్ని కొన్నా, నాకు ఈయనకి సెట్లు సెట్లు ఉంటాయి, కపుల్ సెట్లు లాగా కొన్నాయి కొన్నట్టు అన్ని ఇరగొట్టుడే.
ఎక్కడ నేను
ఇట్లా ఇరగొట్ట పట్టమని అంటారు, పోయినాయి. మా మమ్మీ మాత్రం నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తిపెట్టింది.
నువ్వు నేను వెనకే రావా?
ఏం ఆర్డర్ ఇచ్చినావు మమ్మీ?
కొత్తగా రౌండ్ వేసేసేమో.
ఏం ఆర్డర్ ఇచ్చినావు మమ్మీ?
ఏమున్నాయి ఈడ? అసలు ఏం లేవు.
మా మమ్మీ ఎప్పుడు తినని పరోటా.
Smile daddy. ఏంది చెప్పు?
సౌండ్ వస్తుంది లేనా
మా మమ్మీ ఎప్పుడు తినని పరోటా తింటుంది ఈరోజు.
అవును.
వెజ్ పులావ్ ఉంది, నువ్వు తినుండొచ్చు కనుక.
పొద్దున్నే సీను.
ఏం కాదులేమ్మా, వేడి వేడిగా ఆ పక్కన
మధ్యాహ్నం అయితే బాగుంటుంది.
మా పొట్టికి చిప్స్ కావాలంట, దానికి పరోటాలు నచ్చలేదు. ఈడ మా పొట్టికి దానికి కావాల్సిన చిప్స్ లేవు. అది అలిగింది చూడు బంగారు తల్లి.
అలిగినా నవ్వుతుంది.
ఇప్పుడు నా బిడ్డను చూపిస్తా.
నాకు
మా రాముడు చూడండి, రాముడు మంచి బాలుడు అంట. పొద్దున లేచి పూజ చేస్తే నువ్వు చిరంజీవి అంటనే.
అటు చూడు.
మరి వీళ్ళిద్దరు అక్క బావ
సూర్య కల్పన రాయ్.
మెక్కెవరా ఎంత అందంగా పడుతుంది.
చూసినావారా? చూసినావానే? సారీ, చూసినావానే?
ఆ,
సూర్య కల్పన రాయ్ అంట.
మరి అంతే,
అంతే, నువ్వు కూడా సపోర్ట్ చేస్తావు.
అది కాదు, అది కాదు సీను, అప్పుడప్పుడు రా అంటుంది ఇది మా తెలవకుండా
ఎవరు ఎట్లుంటే అట్లా వస్తారు ఫోటోలు. కానీ
చీ కాదు మమ్మీ,
అనదు.
ఓన్లీ బుజ్జి కన్నా అంట.
ఆ, ఇగో ఇక్కడ ఇట్లా ఉంది వాతావరణం. ఎట్లున్నావు?
గుడ్ బ్యాచ్.
అట్లున్నామా లేకపోతే బాగున్నామా?
మా మమ్మీకి ఏం మంచిగా ఉంటుంది.
అబ్బా,
విజయశాంతి, మా మమ్మీ విజయశాంతి, మా డాడీ చిరంజీవి.
నిన్న పెద్ద జోక్ వేసారు, వరల్డ్ బిగ్గెస్ట్ జోక్ నిన్న ఏంటంటే చిరంజీవి విజయశాంతి లాగా ఉన్నామంట.
మా జోక్ ఏందో ఎప్పటి నుంచో మేము చిన్న, కానీ నేను మా అక్క మేము ఎప్పుడక్క సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉన్న టైంలోనే మా డాడీని అంటుండే మేము,
కానీ చాలా మంది అంటుంటారు.
అవును
డాడీ చిరంజీవి టీవీలో సినిమా చూసి డాడీ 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 అని చెప్పి అంటుండే.
అవును, డాడీ మూవీ చూసి కూడా
కొంచెం ఏదో కొంచెం ఒక ఫేషియల్ ఫీచర్ కనిపిస్తుంది.
వచ్చేసింది
సాసులు గీసులు వచ్చినాయి
నీది కాదులే
ఆలు ఆలు పరాటా అంట.
ఆలు పరోటా
అది, నీకు నీకు పన్నీరు వస్తుంది.
చూనా
నువ్వు తింటావా ఆలు పరోటా? కారం ఉండదు. పన్నీర్ తింటావా?
ఆలు ఉందా
పన్నీర్ తిందాం రా మన ఇద్దరం, బాగుంటది.
మొత్తం ఆలునేగో.
పోనీలే, అది ఏది తింటే అదే బయట తింటాం.
అట్లా చూస్తున్నావేంది?
మళ్ళీ ఎండిపోతుంది బావా పొయ్యి లోపల అంతా అవన్నీ తిని.
అంతే
బయట
మంచిదేనా కాదా?
తిననే మాట నుంచి రావద్దు బంగారు.
నేను తినిపిస్తాను, నేను తినిపిస్తాను.
లేకపోతే పులావ్ రైస్ తీసుకో, వెనకాల కూర్చొని ఆ టేబుల్ దాని మీద పెట్టుకొని తినిపి పార్సల్ చేసి ప్లేట్ ఒకటి.
బాగుందా?
పార్సల్ ఏమొద్దు. తింటావా పులావ్ రైస్? తింటావా?
నేను పరోటా అంటే మన కాడ వస్తుంది చూడమ్మి,
వెజిటేబుల్ వెజిటేబుల్ రైస్
మంచిగా బఠానీ కర్రీ ఇచ్చి అట్లా ఉంటుంది అనుకున్నా.
తింటదంట.
ఇదే ఒక ఆలు కుర్మా లాగా వేసి.
ఇది కూడా సమోసా ఉన్నట్టుంది పైన
పెట్టు, పెట్టిన కాడ తినని కాడ తినని.
వేసుకో.
వెజిటబుల్ రైస్
లేదు, సమోసా లాగుంది.
భయ్ మిక్స్ వెజ్ రైస్,
వడాతా
veg pulao.
Four four hundred kilometres అమ్మమ్మ.
ఎంత దూరం ఉంది ఇంకా?
ఇంకా ఫోర్ హండ్రెడ్ ఉంది మమ్మీ.
ఇంకా ఫోర్ హండ్రెడ్ ఉందంట. చూడండి, ఎక్స్ప్రెస్ ఇంతసేపు మా తమ్ముడు నడిపిండు, ఇప్పుడు నా కొడుకు ఎక్కిండు.
చాలాసేపటి నుంచి కనిపిస్తా
ఏంటమ్మా
కనిపిస్తలేడు మమ్మీ. ఇంకో ఆయన నడిపిండని చెప్పి నిన్నంత కాలు నొప్పి అని ఈరోజు టిఫిన్ తర్వాత నుంచి మా తమ్ముడే డ్యూటీ ఎక్కిండు. ఓ నడుస్తున్నాడు.
మా అక్క ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి బోర్ కొడుతుందారా బోర్ కొడుతుందారా అంటుంది. కారు నడిపితే బోర్ కొడుతుందా అంట.
అదిగా పక్కన అక్కుంటే బోరు కొడుతుందారా నీకు?
ఆహా, బోర్ కొడుతుందా అంటే అప్పటికి బోర్ కొడుతుందంటే మరి ఏం చేస్తున్నాం ఇక్కడ?
నేను
ఏమన్నా గేమింగ్ అరేంజ్మెంట్ చేస్తుందా?
నన్ను ఏమంటున్నాడు తెలుసా మమ్మీ? సరే ఏమన్నా కార్డ్స్ కింద తెచ్చినావా, పేకాట ఆడదామా, బోర్ కొడుతుందని అంటుండు మమ్మీ.
మరి లేకపోతే ఏంది, కార్ డ్రైవింగ్ చేస్తున్నా కూడా బోరు
ఏ డ్రైవింగ్
నాకు క్లియర్ క్లియర్ ఆడతాడా?
కొడుతుందారా అంటే?
అట్లున్నాడు వాడు.
క్లియర్ క్లియర్ ఆడతాడా?
నువ్వు ఆడుకోవే.
ఆడతా.
ఇంకా ఫోర్ హండ్రెడ్ అండి.
ఇక్కడ పెద్ద పాము అమ్మమ్మ, ఇక్కడ పెద్ద పాము ఉంది.
సాయంత్రము సిక్స్ వరకు వెళ్ళిపోతుండొచ్చు, ఫైవ్ టు సిక్స్ చూస్తాం అక్కడ అవకాశాన్ని బట్టి. ఈ స్నానము నైటా లేకపోతే అంటే సాయంత్రమా లేకపోతే రేపు మార్నింగ్ అనేది. మార్నింగ్ అయితే ట్యూస్డే ఉంది, మంచిగా దీపాలు పెట్టేసి గంగమ్మకి మంచిగా అందులో మొక్కొని, ఆ శివయ్య శివయ్య అవతారమే కదా మన హనుమయ్య. సో అట్లా చేద్దామా లేదు ఈరోజు మండే మన శివయ్య డేనే చేద్దామా. ఇంకా అక్కడ పోయినాక ఎప్పుడు ఏంది అనేది మనకి ఇక దేవుడు శాసిస్తాడు, మనం ఆచరిస్తాం. మా తమ్ముడు చూడండి రిలాక్స్ మోడ్లో ఎట్లుండో. ఇగో వెతుకుతున్నాడు హోటల్. ఈ నిన్న మంచి హోటల్ చూడలే వీళ్ళు, నేను మంచి హోటల్ చూస్తాను వెతుకుతుండు. ఇక్కడ చూడండి నా కోతిగాడు, నా మనమడు. ఏం చేస్తున్నావే
పిచ్చి పిచ్చి ఆటలు ఆడుతున్నాడు మమ్మీ.
లక్కీ మ్యాన్, ఏం చేస్తున్నావు?
మామ అమ్మమ్మ ఏడుంటే ఆడొచ్చి కూర్చోవాలి.
ఆ ఇక్కడ మీ మామని చూపి.
నేను పడిపోవాలా?
ఉన్నాను ఉండు.
హీరో సన్ గ్లాసెస్ పెట్టినవు, తొక్కుడే తొక్కుడు.
అమ్మమ్మ ఫోటో.
తొక్కుడే తొక్కుడు పక్కన అక్కేమో.
నానా స్లో నానా, నానా చిన్నగా నానా, నానా మెల్లగా నానా,
ఎవరికి చెప్తున్నామే?
కింద పడితే కింద పడితే కింద పడితే
నీకే నానా అని అంటున్నా అంటున్నా.
అంతే ఇంకా చెప్తా ఉంటావు నానా నానా స్లో నానా నానా అని.
ఎందుకంటే మా వాడికి ఏరోప్లేన్ ఇయ్యాలి, ఇది కారు కాదు ఇయ్యాల్సింది. ఏరోప్లేన్ ఇస్తే గాలిలో తీసుకెళ్తాడు, కారు ఇచ్చినా గాలిలోనే తీసుకెళ్తాడు.
అవును కానీ
ఉండు నాన్న.
గాలిలోనే తీసుకోపోతాడు.
ఏమ్మా రేపు వాడికి పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా ఇట్లనే అంటావా నానా నానా అని?
ఆమె అంతేగా మమ్మీ, ఆడు నాకు ఎప్పుడు నాన్ననే.
నేను నేను ముసలాడిని దగ్గి దగ్గి చచ్చేటప్పుడు కూడా ఏమైంది నాన్న పోతున్నావా?
కోయాలి కోయ్ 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 కోయాలి కోయ్ కోయ్ కోయ రాజవంశ
ఏ అట్లా అనకురా హనుమాన్, మీరు మొత్తం నిండు నూరేళ్ళు నూట ఇరవై ఏళ్ళు నూట ముప్పై.
ముప్పై నూట ముప్పై మమ్మీ.
కోయాది కోయ్ కోయ్ కోయ రాజవంశ మామ
ఆ టైంలో అన్నా మేము ముసలోళ్ళం అవుతాంగా, అప్పుడు కూడా
చూడు డాడీ ఎట్లా వస్తుండో.
కోయ్ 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 కన్ను కోయ్ కోయ్ కోయ్
అదే కదా మమ్మీ. వీడికి ఏంది మమ్మ అది
అదే కదా అంటే వీడియో పెట్టింది అమ్మమ్మది. ఇక
టాలెంట్ ప్రదర్శించాలి, ఉన్న టాలెంట్లు అన్ని అనేది ఆడప
ఆ మా రాముడు చూడండి ఎంత మంచిగా ఇట్లా వచ్చిండు. రా కొంచెం ఇటు జరుగు,
డాడీ అట్లా వచ్చిండు.
జరుగు.
దానికి ఒక మాట చెప్పురా రే, డ్రైవింగ్ లో బిజీ ఉన్నావా ఏంది, షటైర్లు కూడా వేస్తలేవు.
నువ్వు ఇటు చూడకు నాన్న కూడా పప్పి.
డాడీ వీడియో తీస్తుంది, వీడియోలో లోపల
నువ్వు ఇటు ఏం చూడకు, ముందు చూసుకో.
ఆహా డాడీ వీడియో చూస్తే ఇట్లా వచ్చిండనా?
డాడీకి అలవాటు అయిపోయింది ఆమె. నేను ఆల్రెడీ అనుకున్నాను మనసు ఇందాకే.
ఏమని?
కెమెరా అలవాటు అయిపోయింది.
డాడీ కూడా ఇంకా నార్మల్ పోయింది ఇంకా భయం అంతా.
అంతకుముందు ఏమో సిగ్గుపడుతుండే, కానీ రాముడు మంచి బాలుడు, చాలా ఇన్నోసెంట్. కానీ ఆగ చూడు చూస్తుండ అవునా అంట, తక్కువైనాడు కదా అసలు.
మూడు షేడ్లు ఉంటాయి మా డాడీకి.
అందరికి కొంచెం తోకుంటే మా ఆయనకి బారడు తోకుంటది, అది ఎవరికి కనపడదు,
మా డాడీకి ఉండు, మా డాడీ మా తమ్ముడు రోజు అంటాడు ఏమనంటే, పొద్దున్నే రాము, మధ్యాహ్నం
అంత తోకగాడు.
ఆ అపరిచితుడు సినిమా ఇక మన డాడీ క్యారెక్టర్ లేదు.
డాడీకి పెగ్గేసినాక ఏంది అప
పొద్దున్నే రాము,
పెగ్గేసాము అపరిచితుడు, తర్వాత
నైట్ పెగ్గేసేటప్పుడు అపరిచితుడు.
అపరిచితుడు కాదు.
రెమోనా, తర్వాత రెమో. మా డాడీకి మస్తు సెట్ అవుతుంది. మా డాడీ షర్ట్స్ అట్లుంటాయి
అయితే
పొద్దున్నే అయితే రాము పేరు కూడా చూడక,
కదా.
పేరు కూడా మంచిగా సెట్ అయింది.
రాము రేమో అక్కడ అపరిచితుడు, ఇక్కడ ర్యాంబో పెట్టాలి మనం.
రాము రేము రూము లామా లీమి
అయితే అదేంటిది,
రాము రేమో ర్యాంబో.
లామా గ్రీమి.
నేను నా కొడుకు అయితే ఇద్దరు అమ్మలు, నానా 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 నేను ఎట్లా చూసుకుంటాను, నా బిడ్డ ఎట్లా చూస్తుందండి. నిజంగా అక్కలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్, ఒక ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ అక్కలు ఉంటారు చుప్రాత్ అక్కలు.
మా తమ్ముడు ఏమంటున్నాడంటే,
వాళ్ళు అమ్మలు అమ్మలు అవ్వలేరు. వాళ్ళు ఎప్పుడు తమ్ముడి మీద పడి ఏడవడం, కొట్టుకోవడము, ఆ మొత్తం వాడిది కూడా గుంజుకొని ఎప్పుడు అమ్మగారి ఇంటి పడ్డం అట్లా కొందరు ఉంటారు.
అవును
కానీ నైంటీ పర్సెంట్ అక్కలైతే అమ్మ తర్వాత అమ్మలు అవుతారు.
దానికి
నేనైతే నేను ఉండగా నా బిడ్డ అమ్మ, నా కొడుకు అయితే ఇద్దరు అమ్మలు.
వాడు అంటాడు, నువ్వు ఉన్నావుగా మమ్మీ, అక్క కూడా అట్లనే ఉండాలా, ఫ్రెండ్ లాగా ఉండొచ్చు కదా అంట.
ఆ మర్చిపోయి
ఇద్దరు మరి ఇద్దరు ఒకటేలాగా ఎందుకు ఆలోచించడు? ఒకరు అట్లుండాలి, ఒకరు ఇట్లుండాలి.
అబ్బా
ఒక్కోసారి మమ్మీ అన్న
మమ్మీ
అమ్మ ఇది బాల్
నన్ను ఎక్స్క్యూజ్ చేస్తుంది, ఒక్కోసారి చేస్తుంది.
ఆ మమ్మీ అమ్మ అమ్మలాగా ఆలోచించి తిడుతుంది. నువ్వు పక్కన ఫ్రెండ్ లాగా ఉండి చెప్పాలి.
కానీ ఆ మా అక్క కూడా మమ్మల్ని తిడుతుంది రెస్పాన్సిబిలిటీతో అంటే.
ఆ ఇట్లా వదిలే అది మమ్మీ ఇది మమ్మీ అది ఇది అన్నట్టు ఉండాలి. కానీ నువ్వు ఇంకొక అమ్మవి, బోడమ్మవి, నువ్వు యాడ్ చేసి నువ్వు యాడ్ చేసి ఇంకా మమ్మీకి కోపం లేనిపోని కోపం తెప్పిస్తావు.
అవును, అదైతే నిజమే, అదైతే అదైతే నిజమే చెప్పాలంటే అట్లుంటది,
మరి అది నీ మీద ప్రేమతోనే తెలియదా అది? ఆ అగో అట్లుంటాడు కోతిగాడు.
అట్లుంటాడు. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తే బిజీగా ఉన్నాడు అందుకే
కోతిలా లేడు.
లేడంట, లేదంటే పెద్ద మనిషి.
ఒక పాట పాడే, ఒక పాట పాడేసుకో.
ఒక పాట పాట పాడినా కోయి కోయి పాట పాడు
లక్కీ కొండయ్య పాట పాడు.
కోయాని కోయి కోయి కోయ రాజు
ఆ పిచ్చకుంట్ల పాట ఒకటి నేర్చినావు.
ఆ
కోయి కోయి.
నీ ముఖానికి ఆ పాటకి ఏమైనా సెట్ అవుతుందారా?
అదే కదా,
కదా,
మంచిగా ఏదైనా ఇంగ్లీష్ పాట వాడక
అది కూడా కాదు మంచిగా ఇది ఇది పాడు.
ఇంగ్లీష్ పాట పాడు. I love you.
open Gangnam style వాడు, సేమ్ ఉంటావు.
అన్నయ్య నీకు అన్నయ్య నీకు హిందీలో ఒక పాట తెలుసా?
నువ్వు పాడు తల్లి.
ఆళ్ళతో ఆళ్ళతో ఒక హిందీలో రైమ్ ఉంది. ఆలు ఆలు గురించి ఒక
వద్దు నాన్న.
కానీ ఫుడ్ మాత్రం అసలు సెట్ అవుతలేదు
హిందీలో రైమ్. నా ఫ్రెండ్
అవును
ఎక్కడ.
చూపిస్తున్నా.
మమ్మీ,
వెళ్ళే వరకు మాకు నోరు సప్పగా అయిపోయేటట్టుంది.
అవును. మన
మా ల్యాండ్ లో మేము అంత మట్టి దుమ్ము దులుకొని వండుకున్నా కూడా కమ్మగా తిన్నాము.
ఈడ మాత్రం కొంచెం ఏందో.
పబ్బీ త్రీ కిలోమీటర్స్లో ఎంపీ ఫార్టీ రెస్టారెంట్ ఉంది చూడరా.
అవునా?
లెఫ్ట్ సైడేనా?
నానా త్రీ కిలోమీటర్స్ లో ఎంపీపీ ఎంపీ అంట, మంచి రెస్టారెంట్ ఉందంట నాన్న.
ఎంపీ ఫార్టీ కిలోమీటర్
ఎంపీ ట్వంటీ
ఆపేసి సరే నాన్న ఇచ్చేమ్మా చేనొప్పి.
మమ్మీ కొంచెం
నిన్న మంచి దాంట్లోకి వెళ్ళలేదని ఈరోజు మా తమ్ముడు గూగుల్లో చూసి
చిల్లర ఏమని చెప్ప mummy. Five star hotels one star hotel?
Hyderabad హైదరాబాద్లో ఉన్నట్టు.
Five star hotel అట్లా వస్తున్నాడు.
నా మనమడు చూడండి, five star hotel one star hotel అంట.
వన్ స్టార్ హోటల్ అయితే
అయితే
పద్మ మనీ సమత మాట్లాడి మాట్లాడి
మాట్లాడు మాట్లాడు చంపుతావు పప్పి మామని.
మెల్లగా వెళ్ళరు బాబు. ఒక రెస్టారెంట్ ఉంది చూసినావా అక్కడ, ఎంపీ ట్వంటీ రెస్టారెంట్, అది లోపలికి
న్యూ రెస్టారెంట్ నా ఓపెన్.
ఇందులోకా
ఆడనే పెట్టేసి.
ట్వంటీ
సరే ఈడనే పెట్టేసి.
అది ఉంది కదా,
M P twenty
అది
నువ్వు రెస్టారెంట్ నాకు లోపల
ఆర్బి ట్వంటీ ట్వంటీ మరి ఆర్బి ట్వంటీ అయిపోలేదు.
ఉంది M P
Twenty M P twenty M P twenty.
twenty.
ఇక్కడ వెళ్ళాము కానీ మేమైతే ఏం ఆర్డర్ చేసుకోలేదు, ఎందుకంటే నచ్చేలాగా అనిపించలేదు. పిల్లలు ఏదో తిన్నారు. ఇంకా తర్వాత వెళ్తూ ఫ్రూట్స్ తీసుకొని ఫ్రూట్స్ అవి తిని ఇంకా తర్వాత ఇంకో హోటల్లో వెళ్దామని చెప్పేసి ఇంకో హోటల్ దగ్గర వెళ్ళాం. ఇంకా జామకాయలు, సంత్రాలు, కర్బూజా, కీరా అవన్నీ ఫ్రూట్స్ స్పాట్ ఉండే. ఇంకా అక్కడ తీసుకొని అన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే తినేసినాము. కానీ జర్నీ అయితే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు మా రాముడికి అయితే. అయితే ఇన్ని రోజులు మనం ఈ కార్లలో నాన్ స్టాప్ తిరగాలంటే కష్టంలే, మనము కుంభమేళాలో మునిగేసి ఇంకా రిటర్న్ వెళ్దాం అన్నట్టు ఆలోచిస్తున్నాం, ఏమో చూడాలి. చూడండి జామకాయలు పడిపోయినాయి, ఇంకా అట్లే వదిలేసినాం. ఇంకా నెక్స్ట్ మంచి హోటల్ కనిపిస్తే అక్కడ ఆగినాము తిన.
యూట్యూబ్ కష్టాలు. ఎవరు బాధ వాళ్ళది. పిల్లలు ఎటుపోయి
వాళ్ళు ఉరుకుతూనే ఎవరు మమ్మీ.
పిల్లలది పిల్లలు వచ్చేసిద్దాము. వాళ్ళకి కూర్చొని కూర్చొని బాగా దొరికిందిగా. పో.
ప్లేస్ గ్రౌండ్.
ఏ కొడుకు, ఏ కొడుకు, తినరా మీరు?
పోదామా ఇంకా?
వద్దు.
ఏమన్నా టీ బిస్కెట్ రా,
నో.
తినరా?
మళ్ళీ వచ్చి అడుగుతున్నాం రా.
కుర్చీ తర్వాత.
ఇంకా తాత రూపుదామే
తాత.
పిల్లలు కదా అది.
ఊగట్లేమో.
అది జల్ది అది ఇరిగిపోతుంది అది.
ఆ, అది వెయిట్ చిన్నపిల్లల కోసం పెట్టి ఉంటారు మమ్మీ. మళ్ళీ
ఓయ్, నా చెప్పులు, నా చెప్పు, నా చెప్పు.
ఏమొచ్చినా
మంచిగానే ఉంది మమ్మీ, మంచిగానే ఉంది మమ్మీ.
చేసినా చేసినారా? ఆ.
చూసా
ఏయ్ చేసినారా?
ఏ ఇప్పుడు చేసినావు?
అవునా? నేను చూడలేనా?
అది కాదు, నువ్వు చెప్పకున్నా అంటే ఇంత వచ్చినా లక్కినానా కదా? నీ తాత అట్లుంటే
అది కాదు, వాడు చూడనంటే ఉన్నాడు కదా.
చూసింది
లక్కీ ఇటు చూడు, ఇటు చూడు.
అది అది ఆన్ చేయకుండానే చూస్తుంది ఎప్పుడు అంతేమ్మా. ఒకరోజు గోడకు పోలే ఫామ్ల్యాండ్ ఎంతసేపు తీసి గోడకు
అదే తీసేటాడు.
ఏడు తీసినాడు. ఒకరోజు ఫామ్ల్యాండ్ లో వెనక్కి వెనక్కి పోయి ఎంత ఎంతసేపు పదిహేను నిమిషాలు ఏం తీసినాడు చేసినాడు.
ప్రజెంట్ అయితే ఈ వీడియోలన్నీ కూడా జర్నీ తినడం తప్ప వేరే ఏమీ లేవు. ఎందుకంటే టూ డేస్ జర్నీ పట్టింది కదా. ఇంకా నైట్కి రూమ్ చూసుకున్నాము. అయితే ఆ రూము తీసుకోవడంలో చాలా ఇబ్బందులు అయినాయి. సరిగా అంటే రూమ్స్ ఉంటే అవి మనకు నచ్చకపోవడము, లేదా మనకు నచ్చే హోటల్స్లో రూమ్ ఉండకపోవడము, ఇట్లంతా ఇబ్బంది పడ్డాము. మొత్తానికి లాస్ట్ అంటే టెన్ అట్లా అయింది తీసుకున్న వరకు. ఇంకా నేను ఆ వీడియో అంతా కూడా ఏం పెట్టలేదు. అయితే మన వాళ్ళు చాలా మంది కలిసినారు ఈ హోటల్ దగ్గర కూడా మన సబ్స్క్రైబర్స్ కలిసి ఉండే. అట్లనే దారిలో కనీసం కారు అక్కడక్కడ ఆపినా కూడా గుర్తుపట్టారు. అంటే చాలా మంది గుర్తుపడుతున్నారు. ఇక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు అన్నట్టు. చాలా మంచిగా అనిపించింది. పలకరించి కొంతమంది అయితే ఫొటోస్ తీసుకెళ్లారు, కొంతమంది అయితే వీడియో క్లిప్స్ తీసుకున్నారు. వాళ్ళ అభిమానం అసలు ఎంతనో. ఒకరైతే ఒక ఫ్యామిలీ ఇక్కడ మాది ఇక్కడే ఉంది, ఇట్లా వచ్చేసి వెళ్ళండి అది ఇది అన్నారు. వాళ్ళ అభిమానానికి చాలా ముచ్చటేస్తుంది. మస్తు మంచిగా.